May 23, 24, 25వ తారీఖుల్లో vrushaba రాశి వారు ఒక వ్యక్తి వల్ల చాలా బాధపడబోతూ ఉన్నారు. అయితే vrushaba రాశి వారు ఏ వ్యక్తి వల్ల బాధపడుతూ ఉన్నారు, అలానే ఏ వ్యక్తి వల్ల బాధపడబోతూ ఉన్నారు? vrushaba రాశి వారికి Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ప్రస్తుతం గోచారం ఎలా ఉంది, పరిస్థితులు అనుకూలిస్తాయా ప్రతికూలిస్తాయా అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులను vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో కార్యక్రమాలు ఏవైనా ఉంటే నిర్విఘ్నంగా సాగుతాయి. మీ యొక్క సామర్థ్యాలపైన ఎదుటి వ్యక్తికి గురిపెడుతూ ఉంటారు. అంతేకాకుండా వ్యవహారాలు అనేవి మీ యొక్క సమక్షంలోనే సాగుతాయి. కొత్త పనులకు ప్రణాళికలు వేసుకుంటారు. సన్నిహితులతో సంభాషిస్తారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవలసినటువంటి అవసరం ఉంది. వాయిదా పడినటువంటి మొక్కులు తీర్చుకునే అవకాశం ఈ సమయంలో కనిపిస్తూ ఉంది vrushaba రాశి వారికి. ఇక vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయం చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ, గోచారం కూడా అనుకూలంగానే ఉన్నప్పటికీ ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కొన్ని విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు ఎవరినైతే నమ్ముతారో వారు ఈ సమయంలో కాస్త అంటే మీపైన చిరాకు చిరాగ్గా మాట్లాడడం, ఏదో ఒక రూపంలో మీకు కోపం తెప్పించే విధంగా మాట్లాడటం, ఇది మీకు ఖచ్చితంగా కూడా బాధను కలిగిస్తూ ఉంటుంది. మీరు బాధపడటానికి ప్రధాన కారకులు మీరు ఇష్టపడే వ్యక్తే కావచ్చు. ఇలా మీ ఇష్టపడే అంటే మీరు ఇష్టపడేటటువంటి వ్యక్తి మీ బాధకి కారణమయ్యే అవకాశం అయితే ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక మీరు జీవిత భాగస్వామితో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఇంత జాగ్రత్తగా ఉండాలి అని చెబుతున్నాను అంటే మీకు ఈ సమయంలో కొంత సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క సమస్యలు అనేవి ఎప్పుడూ కూడా ఇతరులపైన పెట్టడం మంచిది కాదు. అంటే మీకు ఉన్నటువంటి సమస్యలు మీరు మాత్రమే వాటిని పరిష్కరించుకోవటానికి ప్రయత్నించాలి తప్ప ఇతరులపైన ఆ సమస్యలు మాత్రం రుద్దడానికి ప్రయత్నించొద్దు. అలానే వీరికి ఒక కష్టం తీరింది అని కాస్త సంతోషపడే లోపే ఇంకా మరొక కష్టం వచ్చి మీద పడుతూ ఉంటుంది. అయితే ఇలా వీరికి ప్రతి క్షణం కూడా ఇక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఖచ్చితంగా ఈ సమయం చాలా అనుకూలంగానే ఉంటుంది. కానీ కొంతమంది మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆ యొక్క వ్యక్తులు మీ బాధకి కారణం అవ్వబోతూ ఉన్నారు. దానితో పాటు మీ జీవితంలో కూడా అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశము ఉంది. ఇక అయితే ఆ వ్యక్తుల వల్ల మీకు ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఆ వ్యక్తుల వల్ల ఎందుకు సమస్యలు వస్తాయి అనేటటువంటి అంశాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. vrushaba రాశి వారికి కష్టాలు ఎప్పుడూ కూడా వెన్నంటే ఉంటూ ఉంటాయి. అయితే వీరు చాలా ఈ విషయంలో బాధపడుతూ ఉంటారు. అంటే ఎప్పుడూ కూడా మాకు ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటుందా, ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయా, మేము సంతోషంగా ఉండే సమస్యే లేదా అని బాధపడుతూ ఉంటారు కూడా. అయితే మాకు కష్టాలకి కారణం ఎవరు, అసలు ఎంత మంచి పనులు చేసినా ఏం చేసినా ఎందుకు కష్టాలు వస్తున్నాయి అని కూడా అనుకుంటూ ఉంటారు. అయితే మీరు కష్టాలు అనుభవించటానికి ముఖ్యంగా గ్రహస్థితి అనుకూలంగా లేకపోవటమే, గ్రహాలు అన్నీ కూడా అనుకూలించలేకపోవటమే. గ్రహాలు అనుకూలంగా ఉంటే ఇక ఖచ్చితంగా కూడా ఎప్పుడైనా ఎవరికైనా రాజయోగం పడుతుంది. ముఖ్యంగా దానితో పాటు గ్రహాలు అనుకూలంగా ఉంటే ఇక జీవితం కూడా మనకు అనుకూలంగానే ఉంటుంది. జీవితంలో ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి.
ఇక మన సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. దానితో పాటు మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు అనేవి ఎందుకు వెంటాడుతూ ఉంటాయి. అలానే కొన్నిసార్లు మేము ఎంత మంచి పనులు చేసినా ఏం చేసినా సరే ఎందుకు ఇలా కష్టాలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి, ఎందుకు ఇలా సమస్యలు అనేవి ఎదురవుతూ ఉన్నాయని కూడా అనుకుంటూ ఉంటారు. అయితే మనం చేసినటువంటి మంచి ఏదైతే ఉందో అది ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా కూడా మనకు తిరిగి వస్తుంది. మనం చేసిన మంచి అనేది ఏదో ఒక రూపంలో తిరిగి రావటం అయితే ఖాయం. అయితే మనం చేసినటువంటి మంచి పనులు మనకి ఏదో ఒక రోజు రావటంతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోవటం సహజమే. మనం ఏదైతే చెడు శక్తి తొలగిపోవాలి అనుకుంటూ ఉన్నామో, ఏదైతే చెడు శక్తి చెడు బాధలు తొలగిపోవాలి అనుకుంటూ ఉన్నామో అవన్నీ కూడా నిజమవటం జరుగుతుంది. చెడు అనేది ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. దరిద్రాలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతూ ఉంటుంది. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఏమున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక vrushaba రాశి వారికి అంటే ఈ రాశి వారు అత్యంత ఎక్కువగా ఇష్టపడే ఇక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఈ సమయం చాలా బాగుంది. వీరు కష్టపడితే ఫలితం మాత్రం తప్పకుండా వస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. మరి కష్టానికి తగిన ప్రతిఫలంతో పాటు కొంతమంది వ్యక్తుల బాధకి కూడా మీరు గురి కావాల్సి వస్తుంది. ఎవరు ఎన్ని విధాలుగా మాట్లాడినా మీ గురించి మీకు తెలిసినప్పుడు మీరు మాత్రం చాలా సైలెంట్గా ఉండటమే ఉత్తమం. అలానే మీరు ఎప్పుడూ కూడా దేనికి కూడా రియాక్ట్ అవ్వకుండా ఉండాలి. అలా అని చెప్పి ఎవరైనా అనవసరంగా మనల్ని పదే పదే మాటలు అంటున్నా రియాక్ట్ కాకుండా ఉంటే మన బలహీన అంటే మన బలాన్ని ఎదుటి వారికి అంటే మన బలం అనేది ఎప్పుడూ మనం బలంగానే ఉండాలి, కానీ ఎదుటి వారికి అలసుగా ఉండకూడదు. మన బలహీనత ఎదుటి వారికి బలంగా మారకూడదు. అది ఏదైనా మన పర్సనల్ అంటే మన బలం మన బలహీనత ఇతరులతో షేర్ చేసుకోవద్దు. ఎప్పుడైనా సరే నాకు ఇదంటే ఇలా ఉంటే నచ్చదు, అలా ఉంటే నచ్చదు ఇది అని మీ వీక్నెస్ని వారితో చెప్పటం వల్ల ఏమవుతుంది అంటే వారు మీ వీక్నెస్ని వాడుకుంటూ ఉంటారు. అంటే మీరు ఖచ్చితంగా కూడా మీ యొక్క బలహీనతను వారు తెలుసుకున్నారు అంటే ఇక సమస్యలు అనేవి కూడా వారు సృష్టించడానికి సిద్ధంగా ఉన్నారు అని అర్థం. కాబట్టి ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బలం బలహీనత ఎప్పుడూ కూడా ఇతరులతో షేర్ చేయొద్దు. వారు సొంత వారే, వారు క్లోజ్ ఫ్రెండ్సే అని కూడా అనుకోవద్దు. ఇక మీ యొక్క బలం బలంగానే మీ యొక్క బలం మీకే బలంగా మారాలి, మీ బలహీనత కూడా మీకే తెలిసి ఉండాలి. ఇక తెలుసుకున్నారు కదా, vrushaba రాశి వారికి మాత్రం ఖచ్చితంగా మీరు ఇష్టపడినటువంటి వ్యక్తుల వల్ల బాధ అనేది కలిగే అవకాశం ఉంటుంది. ఎలాంటి బాధ అంటే గనక వారు అసలు ఏం మాట్లాడుతున్నారో కొన్నిసార్లు వారికి కూడా అర్థం అవ్వకుండా ఉంటుంది. అలానే ఎప్పుడైనా సరే అంటే ఒక్కొక్కసారి ఎదుటివారు మనల్ని తిట్టకపోయినా కొట్టకపోయినా కొన్ని మాటలు అనేవి మనసుని గాయపరుస్తూ ఉంటాయి. ఆ విధంగా మీకు కూడా మీరు ఇష్టపడినటువంటి వ్యక్తులు మీ మనస్సుని గాయానికి గురి చేసే అవకాశం ఉంటుంది. వారు కొన్నిసార్లు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు, ఎందుకు మాట్లాడుతున్నారో కూడా అర్థం కాదు. ఎలానో అంటే మనకు మాత్రం కొంతమందికి మాత్రం ఇప్పుడు అనేవారికి మాత్రం అది బాధ పెడుతున్నారు అని వారికి తెలుసో తెలీదో తెలీదు. కానీ ఎదుటి వ్యక్తి మాటలు అంటే వినేవారికి మాత్రం బాధగా ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తి వినేటప్పుడు ఈ మాటలు వారికి బాధను అనిపిస్తుందేమో అని ఆలోచించటం ఉత్తమం. కాబట్టి మీకు ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా కూడా ఇలాంటి సంఘటనలు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇష్టపడిన వ్యక్తులతో మీకు చిన్న వివాదం అయితే ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.